Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ పేరు తెలియని తెలుగు వారుండరు. దాదాపు 150 పైగా సినిమాలు నటించి తెలుగు ప్రజలు మనసులు దోచుకున్నారు ఆయన. ఇప్పటికీ ఈయన కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దూసుకెళ్తూ ఉండడం చాలా ఆశ్చర్యంగా ఉంది. వరుస సినిమాల్లో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఒక రికార్డుని సైతం అయితే తాజాగా స్థాపించారట chiranjeevi గారు. దాని ప్రకారం టాలీవుడ్లోని సీనియర్ హీరోల జాబితాలో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నారట chiranjeevi గారు. దీంతో మెగా అభిమానులు ఫుల్ హ్యాపీగా ఉన్నారట. ఇకపోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలో నటిస్తున్నారు. ఇకపోతే ఆయన హీరోగా యంగ్ దర్శకుడు వశిష్ఠ ఓ చిత్రాన్ని తెరకెక్కిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. తాజా ఈ సినిమాకి సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ గాసిప్ వినిపిస్తోంది నెట్టింట్లో. ఈ సినిమాలో వచ్చే ఫ్లాష్ బ్యాక్ మొత్తం అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామాగా సాగనుంది. అయితే ఈ ఫ్యాంటసీ ఫ్లాష్ బ్యాక్లోని విఎఫ్ఎక్స్ విజువల్స్ సినిమా మొత్తంలోనే హైలైట్ అట. ముఖ్యంగా హిమాలయాల నేపథ్యంలో వచ్చే ఓ యాక్షన్ సీక్వెన్స్లోని విజువల్స్ కూడా అద్భుతంగా అనిపిస్తాయట. megastar chiranjeevi గారి పాత్ర కూడా చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్తో ఉంటుందని తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా త్రిషను ఫైనల్ చేశారని తెలుస్తోంది. ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ని ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర ఎలా ఉంటుందని, దానితో పాటు అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొచ్చారు. ఇక ఈ భారీ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే. కాగా ఈ సినిమాకి విశ్వంభర టైటిల్ మేకర్స్ ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.